హాయ్ అండి, welcome to Annapurni talks. ఇవాళ రెసిపీ ఏంటంటే కోడిగుడ్డు చామదుంప పులుసు. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడైతే ఎలా చేసుకోవాలనేది చూసేద్దామండి. ఒక బౌల్ తీసుకొని చామదుంపలు ఎగ్స్ వేసుకోవాలండి. ఇలా వేసుకున్న తర్వాత శుభ్రంగా కడిగేసుకున్న తర్వాత వాటర్ పోసుకొని స్టవ్ పైన పెట్టుకొని బాయిల్ చేసుకోవాలి. కుక్కర్లో కూడా పెట్టుకోవచ్చు, ఒక విజిల్ పెట్టుకుంటే సరిపోతుంది. నేనైతే ఇలాగా ఒక బౌల్లోనే పెట్టుకుంటాను ఎప్పుడు. ఇవి స్టవ్ పైన పెట్టేద్దామండి. ఇప్పుడైతే అవి బాయిల్ అయ్యేలోపు మిగతా ప్రాసెస్ అంతా చూసుకోవచ్చు. నేను ఒక చిన్నవి 3 ఆనియన్స్ తీసుకున్నాను, 2 పచ్చిమిరపకాయలు తీసుకున్నాను. ఈ పచ్చిమిరపకాయలు ఇలా పొడవుగా చీలికల్లాగా కట్ చేసుకొని పక్కన పెట్టుకున్న తర్వాత ఆనియన్స్ కూడా కొంచెం పెద్ద పెద్ద పీసెస్లా కట్ చేసుకొని పక్కన పెట్టేశాను. ఇందులోనే ములక్కాడ కూడా వేస్తున్నాను. ఇప్పుడు ఈ ఆనియన్స్ ఏవైతే ఉన్నాయో అవి మిక్సీ జార్లో వేసుకొని ఒక అర చెంచా జీలకర్ర కూడా వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న దాన్ని పక్కన పెట్టుకొని మన ఎగ్స్ అయితే బాయిల్ అయిపోయినాయి కదా, ఇవి అయితే ఒలిసి పక్కన పెట్టుకుందామండి. ఇట్లా దీనికి ఘాట్లు పెట్టుకుంటే మనకి పులుసు అనేది లోపల దాకా వెళ్ళి చాలా బాగా టేస్టీగా ఉంటుంది. చామదుంపలు కూడా ఒలిసి పక్కన పెట్టుకుందామండి. చూసారు కదా ఎంత బాగా మనకి కుక్ అయిపోయినాయో. ఇలా ఒలిసి పెట్టుకున్న తర్వాత దీంట్లో మనం చింతపండు పులుసు వేసుకోవాలి కాబట్టి కొంచెం చింతపండు కూడా నానబెట్టి పక్కన పెట్టుకున్న తర్వాత స్టవ్ ఆన్ చేసి కొంచెం ఆయిల్ వేసుకొని పసుపు వేసుకొని బాగా హీట్ అయిన తర్వాత ఎగ్స్ వేసుకొని ఫ్రై చేసుకోవాలండి. ఇలా ఫ్రై చేసుకుంటే చాలా టేస్ట్ అనేది బాగుంటుంది. ఇలా ఫ్రై అయిన తర్వాత తీసి పక్కన పెట్టుకున్న తర్వాత ఇంకొంచెం ఆయిల్ యాడ్ చేసుకున్న తర్వాత దీంట్లో మనం పచ్చిమిరపకాయలు ఏదైతే పేస్ట్ చేసుకున్నామో ఉల్లిపాయ పేస్ట్ అది కూడా వేసుకొని ఒక చెంచా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని ఆయిల్లో బాగా ఫ్రై చేసుకోవాలి, పచ్చివాసన అంతా పోయేంత వరకు. ఖచ్చితంగా ఇలా మంచిగా ఫ్రై చేసుకుంటే మనకి ఆనియన్ పేస్ట్ అనేది స్మెల్ రాకుండా ఉంటుందండి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత 2 చెంచాల కారం వేస్తున్నాను, మీకు టేస్ట్కి తగినట్టు మీరు వేసుకోండి. ఈ కారం కూడా వేసుకున్న తర్వాత మంచిగా ఆయిల్లో ఫ్రై చేసుకొని ములక్కాడ ముక్కలు వేసుకొని ఇవి కూడా మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఈ ములక్కాడ ముక్కలు కూడా కొంచెం సేపు ఫ్రై చేసుకున్న తర్వాత ధనియాల పొడి వేసుకోవాలండి. ఒక 2 స్పూన్లు వేస్తున్నాను నేను. ఇవి వేసుకొని ఒకసారి కలుపుకున్న తర్వాత దీంట్లో తగినంత సాల్ట్ కూడా వేసుకోవాలి. సాల్ట్ కూడా వేసుకొని ఒకసారి కలుపుకున్న తర్వాత కొంచెం వాటర్ వేసుకోవాలండి. ములక్కాడ ముక్కలు ఫస్ట్ పులుసు పోయక ముందే ములక్కాడ ముక్కలు అనేది కొంచెం కుక్ అవ్వాలి కాబట్టి ఇలాగా వాటర్ పోసుకొని కలుపుకున్న తర్వాత ఎగ్స్ చామదుంపలు వేసుకొని ఒకసారి మంచిగా మిక్స్ చేసుకొని మూత పెట్టుకొని ఒక 2 నిమిషాల పాటు సిమ్లో పెట్టుకుంటే బాగుంటుంది, మంచిగా కుక్ అవుతాయి. ఇప్పుడైతే మనం ఒకసారి కలుపుకున్న తర్వాత చింతపండు పులుసు ఏదైతే ఉందో అది పోసుకోవాలండి. అది పోసుకొని మీకు నీళ్ళు ఎన్ని కావాలో అన్నీ పోసుకోండి. నాకైతే థిక్గానే ఉండాలి కాబట్టి నేను కొంచెమే వేసాను. ఇలా వేసుకొని కొంచెం కరివేపాకు వేసుకొని మూత పెట్టుకొని మనం మధ్య మధ్యలో కలుపుకుంటూ ఇలా కుక్ చేసుకోవాలి ఆయిల్ పైకి తేలేంత వరకు. చూసారు కదా, మంచిగా మనకి పులుసు అనేది రెడీ అయిపోయింది. ఈ మాత్రం థిక్నెస్ ఉంటే మనం చల్లారిపోయేటప్పుడు మనకి ఇది కొంచెం థిక్గా తయారవుతుంది. చల్లారిన తర్వాత ములక్కాడ కూడా మంచిగా మెత్తగా ఉడికిపోయింది. కొంచెం కొత్తిమీర వేసుకొని చివరిలో కలిపేసుకొని మంచిగా స్టవ్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుందండి. మనకి పులుసు అయితే రెడీ అయిపోయింది.